ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం దూరం నుంచో చూసినప్పుడు చాలా చిన్నగా అనిపించింది, ఎంత చాలా పెద్ద ఉంది. ఇది జఫర్గఢ్ కోట అంటారంట. జఫర్గఢ్ ఊర్లోకి వెళ్ళి ఎంట్రీ ఉండొచ్చు నాకు తెలిసి, ఎంట్రీ అక్కడికి వెళ్ళి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ట్రావెల్ చేయాలి. అసలు ఏముంది పైన ఏంది, సోలో ఒక్కని పోతున్నా. మా నాయన ఉన్నాడు, పాపం మా నాయనకి కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఆయన ఎక్కేంత వరకు ఎక్కుతాడు, నాకు తెలిసి మధ్యలో డ్రాప్ అయిపోతాడు. బట్ అంత దూరం కనిపిస్తుందా ఓ కోనాకి, ఇంకా అవతల పక్క హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుంది పైన. ఇక్కడ నుంచి వీడికి స్టార్ట్ చేస్తే అంతా ఎక్కుకుంటూ పోవాలి. ఇప్పుడు నేను పైన ఏమి ఏమేమి ఉన్నాయి కట్టడాలు అవన్నీ నేను చూపించబోతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, నాకు కూడా కొత్తనే. పైన గుడ్డెలు ఇట్లా ఉన్నాయంట. దేవుని దయ వల్ల మనకి అవన్నీ ఏం అటాక్ చేయొద్దు, అంటే మనకేం కంటికి కనిపించొద్దు, మనం వాటి కంటికి కనిపించొద్దు, జాగ్రత్తగా వెళ్ళేసి వద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చలో. ఈ కోటకి మూడు దారులు ఉన్నాయంట. మనం ఇక్కడ ఊర్లోకి వెళ్ళి వచ్చినాం. Then అక్కడ వెళ్తున్నారు కదా మా నాన్న, మా నాయన వాళ్ళ ఫ్రెండ్ ఆ అంకుల్ని ఒకసారి అడుగుదాం. ఓకేనా? అసలు ఇక్కడ ఎట్లా ఎంట్రన్స్ ఏంది అవన్నీ అడిగి చెప్దాం. ఈ ఊరికి రెండు గుట్టలు ఉన్నాయి అబ్బా. ఆ రెండు గుట్టలుకి రెండు గోడలు, అంటే అక్కడ కూడా కోట ఉందంట పైన. ఆ గుట్ట నేను చూపిస్తా. చెట్టు ఒకటి అడ్డం వచ్చింది. ఒక్క నిమిషం అంకుల్, ఒక్క నిమిషం. అదొక గుట్ట, ఇదొక గుట్ట. ఇప్పుడు ఈ టైంలో ఆ గుట్ట ఎక్కాలంటే టైం పడుతుంది. ఈ అంకుల్ని అడిగి తెలుసుకుందాం. మా నాన్న, మా నాయన వాళ్ళ ఫ్రెండ్ అంకుల్. Hi uncle, పేరు చెప్పా.
hi, నా పేరు సోమ నరసయ్య.
ఇప్పుడు సోమనరసయ్య గారు అంకుల్ మనకి ఇది దీని గురించి చెప్పండి. ఎన్ని ద్వారాలు ఉన్నాయి ఇక్కడ? ఇదేంది, ఆ గుట్ట ఏంది, ఈ గుట్ట ఏంది?
ఇది దేవ దేవుడు దేవుడు ఉన్నాడు కాబట్టి దీన్ని దేవస్థానం గుట్ట అంటారు.
అంటే దేవుళ్ళు ఉన్నారా పైన? అది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, టెంపుల్ ఉందంట.
లక్ష్మీనరసింహ స్వామి ఉన్నారు, టెంపుల్ ఉంది.
చాలామంది అయితే ఎక్కట్లేదు. అక్కడ స్టెప్స్ అనేవి ఖరాబ్ అయిపోయినాయి, పురాతనమైన స్టెప్స్ కాబట్టి ఇరిగిపోయినాయి. అక్కడ ఏముంది అంకుల్?
దాన్ని చిన్న గుట్ట అంటారు.
అక్కడ అది చిన్న గుట్టనంట.
చిన్న చిన్న కొండ, చిన్న గుట్ట.
ఆ గుట్ట చెప్పండి, అసలు ఆ గుట్ట మీద ఏంటి కోట ఉంది అక్కడ?
కోట ఉంది, కట్టడాలు ఉన్నాయి.
ఆహా, కట్టడాలు ఉన్నాయి. ఈ మళ్ళీ ఇది ఈ ఊరి పేరు జా జాదర్గఢ,
జఫర్గఢ్,
Zaffergadh
Zaffargadh. ఎందుకు వచ్చింది పేరు
జాఫర్ దాల్ అనే రాజు ఇక్కడ పరిపాలన చేసింది కాబట్టి ఆయన పేరు మీద.
జఫర్గఢ్? అచ్చా, జఫర్గఢ్ అనే రాజు పరిపాలన చేసిన కాబట్టి జాఫర్గఢ్.
జాఫర్
ఈ కోట పేరు కూడా జాఫర్గఢ్ కోట.
జాఫర్ దౌలా అనే అతడు.
దౌలత్. ఇంకా చరిత్ర అంటే ఈ ఈ కొండ ఈ గుట్టలే కాకుండా ఊళ్ళో కూడా ఇంకేమైనా ఉన్నాయా పురాతనమైన టెంపుల్స్ ఇట్లా మనకి ఉన్నాయా?
అవును
అయితే ఫ్రెండ్స్ ఇది ఒక్కటి ఒక రోజులో అయిపోయే పని కాదు, రేపు కూడా వద్దాము. ఇప్పుడైతే ఈ గుట్ట మీద ఏముందో మనం వీడియోలో క్యాప్చర్ చేద్దాం, ఓకేనా? నేను వెళ్తున్నాను సోలోగా. అంకుల్ వాళ్ళు మా నాయన వాళ్ళు ఎంత దూరం వస్తారో అంత దూరం వస్తారు, ఓకేనా? చలో let's go, రండి అంకుల్. ఇది ఇది ఏ ద్వారం మనకు తెలియదు, మూడు ద్వారాలు అయితే ఉన్నాయి ఇక్కడికి వెళ్ళి.
అవును, అంటే ఊర్లో ఉన్నాయి మూడు ద్వారాలు.
ఓకే ఓకే, ఇక్కడికి వెళ్ళి అయితే ఇదే ద్వారం.
కొండగా కొండపై పోవడానికి ఇదే ద్వారం.
ఓకే అంకుల్ రండి, let's go friends. చాలా పెద్ద ఉంది. ఈ నాకు తెలిసి ఈ కొండ చుట్టూరుగా ఫైవ్ కిలోమీటర్ మీటర్ మీటర్స్ విస్తీర్ణంతోనే డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మనం పైకి ఎక్కాలి అంటే ఒక నాకు అక్కడక్కడ గోడ కనిపిస్తుంది కదా, ఆడికి ఎక్కాలంటే హాఫ్ అన్ అవర్ పట్టవచ్చు మేబీ. అక్కడికి ఎక్కినాక పైన ఇంకెంత విస్తీర్ణం ఉంది ఏంది ఏం కథ అని చూద్దాం, ఓకేనా? అదండి. ఈ అసలు ఇది కూడా స్టోన్ ఎట్లుందంటే ఏదో granite stone marble చారాలు మంచిగా ఉన్నాయి చూడండి ఒకసారి చూ చూడొచ్చు మీరు.
granite stone marble stone డిజైన్లో ఉంది.
ఇవి కనిపిస్తుంది కదా ఇలా, ఇది కొత్త మనం చూస్తున్నట్టుంది ఇక్కడ స్టోన్స్.
ఇక్కడికి ఇక్కడికి ఎంత ఫరక్ ఉంది చూడు. ఇగో ఇక్కడికి ఇక్కడికి ఎంత ఫరక్ ఉంది స్టోన్.
ఈ బండకి ఏమైనా పేరు ఉంది అంకుల్ మనకి? ఏ పేరు పేరు లాంటివి ఏం పెట్టవచ్చు దీన్ని?
దీనికి దేవుని బండి అంటారు ఇక్కడ. దేవుని గుడి ఉంది కాబట్టి దేవుని బండి.
ఇది దేవుని బండ. ఇక్కడ రామాలయం రా రామాలయం కనిపిస్తుంది కదా టెంపుల్, ఇక్కడ దేవుని బండ అంటారంట దీన్ని. Then next అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అవి చాలా చాలా పురాతనమైనవి. అవి అక్కడ కొన్ని లేవు, ఇక్కడ కొన్ని లేవు. నాకు తెలిసి మేబీ ఇరిగిపోయినట్టున్నాయి, వానకి వాటికి వెళ్ళిపోయినట్టు వచ్చినాయి. ఇక్కడికి స్టార్ట్ చేస్తున్నాము, ఇక్కడికి మనం ఎక్కుదాం. చూసారు కదా, నెక్స్ట్ ఆ గుట్ట ఎక్కాలి మనం. ఆ గుట్టను కూడా మిస్ కావద్దు. నాకు తెలిసి వన్ డేలో అయ్యే పని కాదు. అక్కడ కూడా ఏమో కట్టడాలు ఉన్నాయి అటుపక్క కూడా.
పొలం కూడా ఉంది అటు. గుండం గుండం
ఊరు చుట్టూ బతార్లకు కాపలాదారులకు
కాపలాదారులు అంటే సెక్యూరిటీ, సెక్యూరిటీ హౌస్ అన్నట్టు, ఎవరైనా వస్తుర్రా లేదనేసి
ఆ రోజుల్లో
బురుజులు
బురుజులు బురుజులు
బుర్జులు వస్తారా?
అక్కడ ఒకటి ఉంది, ఒకటి ఉంది.
ఓకే ఓకే,
గుట్ట అట్లాంటి గుట్ట పైన కూడా ఉంటాయి అక్కడక్కడ.
పుట్ట పైన ఉంటాయి. చలో అంకుల్ వెళ్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ స్టెప్స్ స్టార్ట్ అయినాయి.
ఉన్నాయన్న ఇక్కడ
స్టెప్స్ స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్, చూడండి చాలా డేంజర్ ఉన్నాయి. ఇది ఇంకా గవర్నమెంట్ దాంట్లో పడలే అనుకుంటా మనకి.
గవర్నమెంట్ దాంట్లో వాడాలంటే దీనికి ఆదాయం చేస్తారు.
చూసా ఎక్కాలి, ఇంత దూరం ఎక్కాలంటే కూడా పీపుల్స్ కష్టం బయటకు వచ్చి. కాబట్టి ఒకవేళ ఎవరన్నా వచ్చి సాహసం అంటే ఎక్కాలన్నా కానీ జాగ్రత్త. వర్షాకాలంలో మాత్రం ఎక్కొద్దే, జారిపోతాయి
మనం పది మంది లేపినా
ఇది రాదు.
కాలు.
ఇది మధ్యలో కట్టేస్తుంది.
అరే అప్పటి
ఇక్కడ పక్క పొంటి బండల్లో కట్టింది.
కానీ ఇది చాలా రోజులు అయ్యాయి. చాలా సంవత్సరాలు ఇదా?
నా చిన్నతనం నా చిన్నతనంగానే కట్టింది.
అవునా?
అంతకుముందు అట్లా అట్లా వాడి అట్లా ఉండేది. అట్లా తిరిగి ఈ పక్క నుంచి అట్లా అయింది.
అంటే ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం.
యాభై ఏళ్ళు అనుకుంటా.
యాభై ఏళ్ళ వంద ఏళ్ళు అయినాయా? యాభై.
ఇది కట్టి యాభై ఏళ్ళు నా చిన్నతనంలో.
ఈ స్టెప్స్ కట్టి ఫిఫ్టీ ఇయర్స్ అవుతుందంట. అసలైన స్టెప్స్ కావంటే ఇంక ఇవి చూడండి కనిపిస్తుందా? ఒక వంద స్టెప్స్ ఎక్కగానే ఊరు మొత్తం కనిపిస్తుంది.
వంద స్టెప్ దమ్మస్.
వంద స్టెప్లో కూడా దమ్ వస్తుంది. ఓకే, ఈసారి వాటర్ బాటిల్ మంచిగా పెట్టుకున్నాం.
ఇంకో స్టెప్ ఒక వన్ ఫీట్ ఉందా?
అంకుల్ ఈజీ ఎక్కుతున్నాడు,
అరపిట్టు ఇటు
వస్తుంది.
మీరే జాగ్రత్త.
మాకు ఇది ప్రాక్టీస్ ఎప్పటికి ఎత్తాం కదా మేము.
ఎప్పటికి ఎక్కుతారా మీరు?
ఎప్పటికి ఇంతకుముందు సీతాఫలం చెట్టు ఉండేది ఈ గుట్టకు. మన ముద్ర కులస్తులు ఇక్కడ పట్టి తెంపుకుపోయి కింద అమ్ముకునే గుట్టలంతా
పై మొత్తం తిరిగారా మొత్తం? సో వాళ్ళు తిరిగారంటే మనం ఎక్కుదామంటే వద్దు జాగ్రత్త అంటున్నారు.
అట్లాంటి ఏరియాలో చెట్లు ఉంటాయి. ఇప్పుడు లేవు,
ఓకే ఓకే ఓకే
పూతలు ఎక్కువైపోయినాయి. పూతలు ఎక్కువైపోయి చెట్లు ఇంకా ఉండనిచ్చారు.
అక్కడ ఈ గుట్ట కానుకొని ఇంకో గుట్ట ఉంది అక్కడ, అక్కడికి వెళ్ళాలి. ఇంకెక్కలేదు, ఇది ఎక్కినాక చెప్తాను.
సగం కాలే మనం
ఇంకా సాంగ్ కూడా రాలే రాలేదంట. బా ఇక్కడ నుంచి పడితే కాలు రెక్కలన్నీ ఇరుగుతాయి.
అయిపోయినాయిగా
మెట్లు అయిపోయింది.
ఫ్రెండ్స్ చూడండి మెట్లు అయిపోయాయంట. ఇక్కడ నుంచి మనం
ఇవన్నీ. కూలిపోయినాయా వర్షానికి? కూలిపోయినాయి వర్షానికి.
కట్టుడు లేదు, గాలికి వచ్చి ఆగింది.
నడుచుకుంటూ వెళ్ళాలి.
వాళ్ళు ఆపేసి పురావస్తులు
ఇక్కడ ఇది ఇది రాయి ఉంది స్టెప్, ఇది నాకు తెలిసి కూలిపోయినట్టున్నాయి అంకుల్. చూడండి ఇగో స్టెప్ ఇది.
కట్టుడు చేస్తుంటేనే బంద్ చేయించింది.
అవునా?
ఇప్పుడు పురావస్తుల్లో ఒకటి, దేవస్థానం ఒకటి.
సో మళ్ళీ ఇక్కడ స్టెప్స్ లేవు, మళ్ళీ వేరే స్టెప్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ పాత ఉన్నాయి ఆ సైడ్ మీదికి పోతుంది.
అక్కడ కూలిపోయినాయి చూడు, మనం ఫస్ట్ చూడలే.
ఒక రెండు మూడు ఎంట్రన్స్ ఉంది. మనం ఎక్కడికి కరెక్ట్ పోయినా అంకుల్?
ఇదే దారి, ఇవే మార్కులు పెట్టలే. ఎవరో మార్కులు
అచ్చా అచ్చా ఓకే ఓకే. ఇక్కడ
కరెంట్ కూడా పోయిందిగా.
ఎవరికన్నా దారి కోసం కరెంట్ వైర్ కూడా పెట్టారు. ఇక్కడ ఆరో మార్క్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆరో మార్క్ ఉంది కదా, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఈ ఆరో మార్క్ బట్టి పైకి ఎక్కాలన్నమాట.
పైకి పోతుంది.
ఇది
ఇది ఎవడు? ఇది మా పైన మావాడు చేసిండు గణేష్.
గణేష్ ఇప్పుడు పిలుస్తున్నారు, అతనేనా పిలుస్తున్నారు.
ఏ మార్కు
అదే అన్న కొడుకు, నా కొడుకు
ఓకే
నీ కొడుకు చేస్తున్నా చిన్న పెద్ద ఆయన.
పెద్దోడు. నువ్వు పెళ్ళి పెళ్ళికి రాలే ఆ రోజు ఆడే.
ఓకే ఓకే. స్టెప్స్ మాత్రం లేదు, జాగ్రత్త ఎక్కాలి. అంకుల్ వాళ్ళు ఎక్కుతున్నారు.
ఇప్పుడు యూత్ అని పెట్టిండు, చెట్లు నాటడం అది కానీ చెట్లు నాటి
మా నాయన మా నాయన వాళ్ళ ఫ్రెండ్ ఎక్కుతున్నారు. అడ్వెంచర్ అంటే ఇది.
ఇది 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 జఫర్గఢ్ అంటే దీనికి వడ్డీ కూడా అని పేరు పెడితే ఇది జఫర్గఢ్ అవుతుంది. ఇది ఒకటే,
అది వేరే ఊరా?
ఏది వడ్డేగూడెం? ఇది ఇది
అది అది కూడా
అది వేరే ఊరా?
వడ్డేగూడెం.
జఫర్గఢ్దే. అది జఫర్గఢ్లో ఒక బాజార్ పేరు వడ్డేగూడెం అని.
ఓకే, ఇది వడ్డేగూడెం చాలా పెద్దగా ఉంది.
వడ్డే
ఇప్పుడు ఎన్ని ఎన్ని గడపలు ఉండొచ్చు?
అంతే.
ఎంత ఉండొచ్చు?
ఒక ఐదు వందల గడపలు ఉండొచ్చు.
ఇప్పుడు మన సోలమైలు డిఫరెంట్ అయినట్టు.
ఓకే, ఇది జఫర్గఢ్. ఇది ఇది పాత అసలైన ఊరు ఇది.
జఫర్గఢ్ అంట.
ఓకే, ఈ రెండు గుట్టలకి మధ్యన ఊరు ఎంత మంచిగా ఉంది కదా.
ఇది కోట, ఇది కోట కూడా. ఇగో ఇది కోట కూడా.
ఎక్కడ ఎక్కడ ఉంది కోట కూడా?
ఇప్పుడు ఆ బురుజు కాంచి ఇట్లా వస్తుంది ఇడికి.
ఆ బురుజు ఉందా?
అచ్చా అచ్చా అచ్చా, కూలిపోయి ఉంది ఇప్పుడైతే కనిపించట్లే మనకి.
ఇదంతా కోట కూడా.
శిథిలమే ఆ మట్టి అంతా తీసుకుపోయి అమ్ముకుంటాను.
ఆహా,
అట్నుంచి ఇగో ఇటు బత్తాయి ఉంటుంది.
అవునా, ఓకే ఓకే, రండి వెళ్దాం పదండి ఇంటికి పైకి. ఈ ఆర్ఎం మార్క్ ప్రకారం మనం పైకి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఓ అక్కడ అక్కడ ఆ ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాలి మనం. అక్కడికి వెళ్ళినాక అక్కడ నార్మల్ అలా అంతా తిరగాలి మనం పైకి. మీరు ఉండాల్సి వస్తే ఉండండి, నేను వెళ్తాను కావాలంటే. అంకుల్ అక్కడ దాకా వస్తారు రండి మళ్ళీ.
అక్కడ దాకా వస్తాం మేము. ఇప్పుడు నేను అక్కడ దాకా వస్తా కానీ డాడీ మళ్ళీ వదిలిపెట్టుకోలేదు కదా.
డాడీ అందుకనే నాయనతోనే, నాయన మంచి ఉంటే తీసుకెళ్తున్నాను నేను. కానీ నాయన కూడా చూస్తున్నాడు.
ఏ చాలా రోజులే కదా,
చూస్తారా ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్ఎం మార్క్, ఆర్ఎం మార్క్ బట్టి పోవాలి.
ముప్పై నలభై సంవత్సరాలే.
మెట్లు స్టెప్స్ అయితే లేవంట. ఇది కరెంట్ ఉంది, వైరు వైరు
అది దానికి లేక కరెంటు.
జాగ్రత్త, ఎర్త్ వైర్ అయినా కష్టం
అది
బాబా. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ప్రపంచం చూస్తున్నట్టుంది. ఇక్కడికి వెళ్ళి ఒక అరవై కిలోమీటర్ల దూరం విస్తీర్ణం కనిపిస్తున్నట్టుగా చాలా అద్భుతంగా ఉంది ఇది. నెక్స్ట్ మాత్రం ఆ గుట్ట ఎక్కాల్సిందే. ఆ గుట్ట బాగుంది, ఆ గుట్ట మీద కూడా ఏముందో చూడాలి. కోట కోట ఉందని అన్నారు అంకుల్,
కోట కొలను కూడా ఉంది.
కొలను కోట ఉందంట. జాగ్రత్త ఎక్కండి, జాగ్రత్త మాత్రం కిందికి బొక్కలు ఇరిగిపోతాయి మనం. ఇది బా బాబా
అంటే కన్ఫ్యూజ్ కాకుండా యారో మార్క్ పెట్టిరా?
చూసారా ఫ్రెండ్స్ ఎంత ఘోరంగా ఉందో, చాలా ఘోరంగా ఉందో
కన్ఫ్యూజ్ కాకుండా
ఇప్పుడు ఇది ఇప్పుడు వర్షాకాలం అయితే జారిపోతారు.
అది కూడా చూడండి.
నీళ్ళు ఊరుతాయి కదా వాటర్.
వర్షాకాలంలో ఇక్కడ బ్లాక్ బ్లాక్ ఉంది కదా, ఇది పాకులు పట్టేస్తుంది. వానాకాలంలో ఎక్కడం చాలా కష్టం, జారి కింద పడిపోతారంట. చలో
సూపర్ దారి.
స్ట్రైట్గా ఎక్కొద్దు ఎప్పుడైనా, క్రాస్ క్రాస్ ఎక్కాలి.
అంకుల్ క్రాస్ ఎక్కాలి. అవును, స్ట్రైట్ ఎక్కితే దమ్ము వస్తుంది, జారుతాం. ఎప్పుడైనా గుట్టలో క్రాస్ ఎక్కాలి, స్ట్రైట్ ఎక్కొద్దు. ఫ్రెండ్స్ చూసారుగా ఆరో మార్క్స్, ఈ ఆరో మార్క్స్ ప్రకారం మనం వెళ్ళాలి. అంకుల్ వాళ్ళు ఎక్కుతున్నారు, మా నాయన ఎక్కుతున్నాడు. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది లొకేషన్ చూడండి. ఇంకా పైకి ఎక్కితే ఎంత బాగుంటుంది, ఇంకా గొప్ప చాలా బాగుంది.
ఆడ కూడా ఇన్ని రాళ్ళు ఉంటాయి కానీ
చలో let's go, పైకి ఎక్కుదాం.
చేరుకోపోతాను.
చూసారా ఫ్రెండ్స్, మెట్లు లేవు. చూడాలనుకున్న వాళ్ళు ఇట్లా పాకుకుంటూ ఎక్కాలి. వానాకాలం మాత్రం ఎక్కొద్దు, ఎండాకాలం. వాటర్ బాటిల్ మాత్రం పక్కా ఉండాలి. ఇది ఎవరు ఎక్కట్లే కాబట్టి మన వాళ్ళకి ఎవరికి తెలియదు.
ఇక్కడ కన్ఫ్యూజన్
ఇది ఏ ఏ డిస్టిక్ కింద పడుతుంది అంకుల్?
జనగాం
జనగామ డిస్టిక్, మండలం ఏంటి? జఫర్గఢ్ మండలం, విలేజ్ జఫర్గఢ్. నేను లొకేషన్ పెడతాను చూడండి నేను కింద డిస్క్రిప్షన్లో. మాట్లాడుకుంటూ ఎక్కితే దమ్ము వస్తుంది, కానీ మాట్లాడాలి తప్పదు. చూడండి ఎక్కినా కొద్దీ లొకేషన్ అందంగా ఉంది, కానీ మాకు మాత్రం ఎనర్జీ పోతుంది.
నాకు ఎక్స్పీరియన్స్
ఇట్లా
నాకెలా ఉందంటే అంకుల్కి మా నాయనకి ఎట్లా ఉందో పాపం, వాళ్ళు పాపం నా కోసం ఎంత దూరం వస్తున్నారు. ఈ యారో మార్కుల బట్టి మనం వెళ్ళాలి, దారి ఇది యారో మార్కులను బట్టి వెళ్ళాలని.
పైకి వెళ్తున్నాం.
చూస్తారు కదా, సగం కూడా రాలేదు, సగం రాలేదు.
రకరకాల
ఈ యొక్క గుట్ట ఎక్కినాక అక్కడ స్టెప్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఇంకా సగం ఎక్కితే కానీ జఫర్గఢ్ కోట అనేది అక్కడ ఏముందో అని మనం తెలుసుకోవచ్చు.
నాకు తెలిసి ఇది ఎన్ని ఫీట్ల కిందకు ఉంటుంది ఆయన ఇప్పుడు ఎక్కింది?
ఐదు వందల ఫీట్లు ఎక్కు.
ఐదు వందల ఫీట్లు అంటే ఐదు వందల మెట్లు ఎక్కినట్టు అర్థం. డౌన్ ఐదు వందల ఫీట్ల హైట్లో ఉన్నాం మేము. ఇంకా ఇంకా వెయ్యి పదిహేను వందల ఫీట్ల పైకి ఉంది అది. అంటే ఎగ్జాంపుల్ ఐదు వందల మెట్లు మనం ఎక్కినామని అర్థం. రా నాయన, వెళ్ళిపోయానా? మళ్ళీ రా, అక్కడ ఎక్కడన్నా రెస్ట్ తీసుకుందాం.
అవుతామా?
ఇక్కడ వీడికి పోయిన తర్వాత ఈ వ్యూ.